అద్వితీయమైన ఈ ప్రకృతి ప్రపంచంలో అందమైన గ్రామం ఇంతిపురం. ఆ గ్రామంలో ప్రకృతి అందాలతో పాటు పరువానికి వచ్చిన ఆడపిల్లలు ఎంతోమంది ఉండేవారు. అప్పుడు బ్రిటిష్ వారి పాలనలో కొట్టుమిట్టాడుతున్న సమయం అది. వారి దృష్టికి రానంతకాలం బాగానే ఉంది. ఇంతిపురం మీద వారి కన్ను పడింది. ఆ ఊరికి వచ్చిన ప్రోకటిస్ ఇంగ్లీష్ దొర అక్కడ ఉన్న అందాలను చూసి ఆహా అంటూ ఒక అమ్మాయి అందాన్ని చూసి మైమరచిపోయాడు. పక్కలో వాడి భార్యతో పాటు మరొక అమ్మాయిని తెచ్చుకుని కులికి కర్కశంగా అనుభవించేవాడు. ఆ ఊరిలో ఒక పెద్దాయన కూతురు మర్మకళల్లో ఉత్తీర్ణురాలు. అంతేకాకుండా మంచి చదువు, దానితో పాటు తెలివితేటలు, చురుకుదనం చాలా ఎక్కువ. తనని ఎవరూ కంటపడకుండా ఆశ్రమంలో అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆమె అతిలోక సుందరికి అసూయ పుట్టేలా ఉంటుంది ఆమె అందం. ఆమె నివసించే ఆశ్రమం దగ్గరలో ఒక పెద్ద కొండ అంచుల నుండి కిందకి పారుతున్న జలపాతం. ఒంటి మీద పలుచటి వస్త్రం కప్పుకుని ఆ జలపాతం కింద
నుంచుని జలకాలాడుతున్న సుందరిని చూసి ఎంతటి మగవాడైనా తన పాదదాసి కావాల్సిందే. ఇంతిపురానికి అవుట్స్కట్స్లో ఉన్న ఆశ్రమం అడవి ప్రాంతం కావడం వల్ల అటువైపుగా పోవడానికి ఎవ్వరూ సాహసించరు. అది చూసి ఆ బ్రిటిష్ భార్య అతి కర్కశంగా తనతో పాటు అనుభవిస్తున్న ఆమెను అంగ అంగాలు కొరికి రక్తం వస్తున్నా పట్టించుకోకుండా కసి కసిగా బిహేవ్ చేస్తూ చివరిగా కంఠం కొరికి చంపేసింది. ఇలా రోజులు భారంగా గడుస్తున్నాయి. అనేక కన్నెపిల్లలు జీవితాలు
అదే రోజు ప్రోకటిస్ వేటకి అని గన్ పట్టుకుని పొదల వైపుగా వచ్చాడు. ఆ కొండల పైనుంచి పడుతున్న వాటర్ వైపుగా వచ్చాడు. అంతే, ఒక్కసారిగా షాక్ కొట్టిన వాడిలా ఉండిపోయాడు. కాసేపటికి కళ్ళు నులుముకుని మరీ చూశాడు. ఇది కలా నిజమా అని పొదల మాటున నిలబడి ఆమె అందాలను చూస్తున్నాడు. ఆ పలుచటి తెల్లటి వస్త్రం నుండి పైనున్న రెండు రబ్బరు బంతుల్లా దానికి పింక్ కలర్లో మెరుస్తూ కనిపిస్తున్నాయి. అడుగు వేసినప్పుడల్లా లాలనగా కిందకి ఊగుతున్న బెలూన్స్లా చూసిన వారికి కైపుగా పలకరిస్తున్నట్లు కొంచెం కిందకు రాగానే.
తమకంగా మూవ్ అవుతున్నట్లు కిందకు దిగితే పెద్ద గుండ్రటి కొండలు పక్క పక్కనే పెట్టినట్లు, ఇంకా కాళ్ళ వంపులు లయబద్ధంగా వంపు తిరిగినట్లుగా మెరుస్తూ కనిపిస్తున్నాయి. ఎగాడుకుంటూ వెళ్ళాడు. కానీ ఆమె తిరిగినట్లుగా పట్టుకోవాలనుకున్నాడు. అందగత్తె అయినా ఒక శివంగిలా మారి కాళ్లను ఉపయోగించి ఒక భంగిమలో రెండు చేతులు పట్టుకొని గట్టిగా ఒక కిక్కిచ్చింది. అంతే, తీవ్రమైన నొప్పితో ఒక పక్కగా పడ్డాడు. ఈలోపు ఈవిడ వాయువేగంతో అక్కడి నుండి కనుమరుగైపోయింది. చేతులు కదపలేని స్థితిలో బ్రతుకు జీవుడా అంటూ ఇంటి దారి పట్టాడు. నెక్స్ట్ కథ వచ్చే ఎపిసోడ్లో. మా కథలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.